ఆయన ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు?
హాయ్ బ్రో. సిబిఎన్ గారు వస్తే చాలా బెటర్ బ్రో.
ఇప్పుడు జగన్ పరిపాలన ఎలా ఉంది అనుకుంటున్నారు?
అసలు బాగలేదు బ్రో.
ఏ విధంగా బాగలేదు?
అసలు వచ్చినప్పటి నుంచి ఏవి సరిగ్గా జాబ్స్ కానీ, జాబ్స్ ఏదో మొన్న మొన్న గ్రూప్ 2 గ్రూప్ 3 వదిలా, ఇంతకుముందు ఏం జాబ్స్ వదలలేదు. డిఎస్సి వదులుతా అన్నారు, డిఎస్సి వదులుతా అన్నారు.
గట్టి మాట.
డిఎస్సి అసలు ఇంతవరకు వదలలేదు.
ఉమ్, ఉమ్,
అసలు మన IT మంత్రి ఉన్నాడే, అసలు ఏం తెచ్చారండి?
ఉమ్,
ఎంతసేపు ఏమనంటే గుడ్డు పొదిగింది, గుడ్డు ఎదగల్లా పొదగల్లా, అదేం IT మంత్రి మాట్లాడే మాటలు అవి.
ఉమ్,
మొన్న రీసెంట్గా బొత్స సత్యనారాయణ గారు చెప్పారు, ఏపీలో నిరుద్యోగం బీహార్ కన్నా ఎక్కువ పెరిగింది. రీసెంట్గా చూస్తే ఫస్ట్ ప్లేస్లో ఏపీ ఉంది, సెకండ్ ప్లేస్లో బీహార్ ఉంది.
ఉమ్,
అంటే బీహార్ కన్నా మనదే నిరుద్యోగంలో ఎక్కువ ఉందంటే లేదు, ఎక్కువ మంది చదువుకున్నారు, దానివల్ల ఎక్కువ నిరుద్యోగం వచ్చింది. అది చెప్పే రీజన్ అండి, విద్యాశాఖ అని చెప్పే రీజన్ అది.
ఉమ్, ఉమ్,
మన IT అసలు వచ్చినప్పటి నుంచి ఒక్క ప్రాజెక్ట్ ఏం లేదు.
ఉమ్.
ఎంతసేపు ఫ్రీ పథకాలు ఇవ్వాలా, ఫ్రీ పథకాలు ఇవ్వాలా, ఇదే కాన్సెప్ట్ మీద జగన్ గారు ఉన్నారు
అంటే ఇప్పుడు నవరత్న సంక్షేమ పథకాలు ఎలా పనిచేస్తున్నాయని చెప్పి, స్పెషల్గా నవరత్నాలు చాలా అట్రాక్టివ్ కదా, సో ఎలా పనిచేస్తున్నాయని చెప్పి ప్రజలు ఎలా వెళ్తున్నాయి అనుకోవచ్చు?
బ్రో. అది దాంట్లో కూడా కొన్ని కట్స్ ఉన్నాయి, కొన్ని కటింగ్స్ ఉన్నాయి బ్రో. ఒకప్పుడు అమ్మఒడి పథకం 15 అన్నారు, మళ్ళీ 14, 13.
ఉమ్,
ఇంతకుముందు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అన్నారు, ఇప్పుడు ఒకరికే ఇస్తామని చెప్పారు.
ఉమ్,
ఏదో ఏదో ఇప్పుడు చాలా మందికి రేషన్ కార్డులు కూడా కట్ చేశారు.
ఉమ్,
మీకు కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చినా ఇవి చాలా మందికి అమ్మఒడి పథకం రాలేదు, చాలా మందికి రేషన్ కార్డులు లేవు.
ఉమ్,
ఫ్రీ పథకాలు ఎక్కువ అవడం వల్ల ఇప్పుడు ఇవన్నీ కట్ చేస్తాం. మన జనాలు అది అర్థం చేసుకోలేకుండా పోతున్నారు.
ఉమ్,
అసలు వచ్చినప్పటి నుంచి ఇది ప్రాజెక్ట్ తెచ్చారు, ఇది వచ్చిందని చెప్పడానికి ఏమున్నాయి బ్రో?
ఉమ్. రోడ్ల వ్యవస్థ ఎలా ఉందనుకోవచ్చు?
ఇంకా రోడ్ల వ్యవస్థ మన తెలంగాణ కేటీఆర్ మంత్రి ఒక రోజు మన పని చేశారు, అంత దారుణంగా ఉన్న రోడ్లు వర్షాలు వస్తే తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే తెలంగాణ వాళ్ళతో చెప్పించుకున్న పొజిషన్కి వచ్చారు మన సీఎం గారు.
ఉమ్. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు కదా, సో నిజంగానే చేశారనుకోవచ్చా?
ఎక్కడ చేశారు అంటే ఎట్లా చేశారంటే పాత బ్రాండ్లన్నీ బ్యాన్ చేసి కొత్త బ్రాండ్లు తెచ్చారు బ్రో.
ఉమ్, ఉమ్,
వరల్డ్ కప్ ఇండియా రాకపోయినా మన జగన్ గారు వరల్డ్ కప్ అని కొత్త బ్రాండ్ తెచ్చారు.
ఉమ్,
హైవే అంటే ఏదో ఇట్లా ఇట్లా కొత్త బ్రాండ్లు తెచ్చారు, కానీ మద్యపానం అయితే ఏమి నిషేధం చేయలేదు.
ఉమ్. సో ఇసుక మాఫియా ఎక్కువ జరుగుతుంది అంటున్నారు, వాస్తవం అనుకోవచ్చు?
ఖచ్చితంగా వాస్తవమే అండి, ఇది పబ్లిక్గానే జరుగుతుంది, 100% వాస్తవమే.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నారు ఎవరు?
అవునండి, చంద్రబాబు వస్తే కొంచెం జాబ్ ఆపర్చునిటీ పెరుగుతాయి, కొంచెం డెవలప్ పెరుగుతుంది, మన క్యాపిటల్ కానీ అవన్నీ పెరుగుతాయండి.
ఉమ్,
ఇప్పుడు హైదరాబాదే మనం చూస్తున్నాము.
ఉమ్. ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు అవసరం అంటారా?
అస్సలు అవసరం లేదండి. ఒక్క రాజధాని ఇప్పుడు ఇలాంటి హైదరాబాద్ రాజధాని నిర్మించడానికి ఎన్నో ఇయర్స్ పట్టింది.
ఉమ్,
ఇంకా ఏపీకి 3 రాజధానులు అవసరం.
ఉమ్,
పెద్ద పెద్ద దేశాల్లో, పెద్ద పెద్ద రాష్ట్రాలు, పెద్ద పెద్ద దేశాలు కూడా 3 రాజధానులు పెట్టుకోలేదు బ్రో.
ఉమ్,
మన రాష్ట్రానికి 3 రాజధానులు అవసరం బ్రో.
ఉమ్,
ఒక్క రాజధాని ఏదో ఒక రాజధాని దాన్ని డెవలప్ చేస్తే చాలు.
ఉమ్,
అక్కడ జాబ్ ఆపర్చునిటీ లేక ఏ రాయలసీమ నుంచి ఇక్కడికి వచ్చాము బ్రో. మాకెందుకు బ్రో పేరెంట్స్ వదిలిపెట్టి డబ్బులు నెలకు వాళ్ళు పంపిస్తా అంటే ఇక్కడికి వచ్చి మేము హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాము.
ఉమ్,
అదే అక్కడ జాబ్ అక్కడే హ్యాపీగా ఉండి హ్యాపీగా ఉండి జాబ్ చేసుకునే వాళ్ళం కదా.
అంటే అన్న ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరియు జనసేన అంటే టీడీపీ జనసేన పొత్తుతో వస్తున్నాయి కదా, సో ఏ మేర ప్రభావం చూపించచ్చు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా చూపిస్తుంది వైసీపీ మీద. ఎందుకంటే ఖచ్చితంగా 100% ఈసారి ప్రభావం అయితే ఖచ్చితంగా గట్టి ప్రభావం. ఇప్పుడు మనమే చూస్తే చాలా మంది ఎమ్మెల్యేలు టీడీపీలో వస్తున్నారు. ఇప్పుడు ఏదో రీసెంట్గా న్యూస్ చదివాను, 17 మంది ఎమ్మెల్యేలు వైసీపీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టు.
ఓవరాల్ గా ఒక్క మాటల్లో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా నెక్స్ట్ సీఎం చంద్రబాబు గారు వస్తే బెటర్. లేదంటే ఇంకా మరో బీహార్ ఎట్లా నిరుద్యోగంలో బీహార్ ప్లేస్ మనం బీట్ చేసినాము, ఇంకా ఆర్థిక వ్యవస్థ మొత్తం కొలాప్స్ కావాలంటే ఇంకా నెక్స్ట్ జగన్ సీఎం అయితే అది అయిపోతుంది.
ఏపీలో రాబోయే 3 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాను.
చంద్రబాబు. ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు?
డెవలప్మెంట్ ఏం జరగలేదు, ఉన్న 5 ఏళ్ళు వచ్చిన ఈ 5 ఇయర్స్లో ఉన్నాడు కానీ డెవలప్మెంట్ అయితే మాకేం కనపడలేదు. అందరూ చూడొచ్చు కదా, ఆంధ్ర వాళ్ళు ఇక్కడ తెలంగాణ వస్తుంది కానీ తెలంగాణలో ఎవరు ఆంధ్రగా సెటిల్ అవ్వాలనుకుంటలేదు. సో
అంటే రీసెంట్ గా చెప్పాడు కదా జగన్, ఆ తెలంగాణ పీపుల్ కూడా రండి వైజాగ్ లో ప్లేస్ ఇస్తాను అని చెప్పి.
మరి కంపెనీస్ ఏం ప్లేస్ చేయలేదు, ఇంకా కంపెనీ ప్లేస్ చేయకుండా రమ్మంటే ఎలా వస్తారు?
రీసెంట్ గా మనకి ఇన్ఫోసిస్ ఓపెన్ చేశారు కదా ఆంధ్రాలో, సో దానివల్ల ఏమైనా యూజ్ ఉందా?
దానివల్ల ఎవరికి తెలియదు ఇంకా యూజ్ అది. ఇంకా ప్లేస్ అయినట్టు కూడా ఎవరికి తెలియదు బయటకు అది. ఎక్సెప్ట్ IT, తెలంగాణలో ఎక్సెప్ట్ IT తప్ప ఆంధ్ర is everything. ఫ్యాక్టరీలుగా కానీ ఇండస్ట్రీస్ పరంగా కానీ Andhra is far better than Telangana. ఒక ఎక్సెప్ట్ IT తప్ప ఏం లేదు ఇక్కడ నన్ను అడిగితే.
అంటే జగన్ పాలనలో సంపూర్ణ మద్యపానం నిషేధం అని చెప్పాడు కదా, సో ఇప్పుడు మనకు అదే విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. సో చేయగలుగుతారా?
చేయగలుగుతాను ముందర హామీ ఇచ్చారు కానీ చేయలేదుగా. ఆయన సొంతంగా మళ్ళీ స్టార్ట్ చేసేసరికి మళ్ళీ ఇస్తాం మందు. సో దాని గురించి అయితే నేనేమనుకుంటలేదు.
అంటే ఇంకా కొత్త కొత్త బ్రాండ్లు తెస్తున్నారు అని అంటున్నారు.
దానివల్ల హెల్త్ మీరు స్టార్టింగ్ స్కీమ్ ఇచ్చినప్పుడు ఒక అప్లై చేయాలి కదా, దాని స్కీమ్ సంపూర్ణంగా ఆపేస్తాను మధ్యాహ్నప్పుడు ఆపేయాలి. మీరు ఎందుకు స్టార్ట్ చేశారు?
అదే కాకుండా కేరళలో కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ మందు ఉందో దాన్ని వలస అనేది ఆపేశారు అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా క్యాన్సిల్ చేశారు కదా, సో దేని గురించి అనుకుంటున్నారు?
దాని గురించి అంత ఐడియా లేదు మేడం నాకు. ఆల్కహాల్
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి ఆంధ్రాలో?
జాబ్ నోటిఫికేషన్ ఇంకొంచెం ఎర్లీగా వదిలింటే బాగుండేది. నేను ఇప్పుడు వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఇంక ఇప్పుడు ఇంకా వదలలేదంటే ఇక దాని గురించి అర్థం చేసుకోవచ్చు. నా వరకు అయితే ఇంకా జాబ్ నోటిఫికేషన్ ఇంకా వదలలేదని అది కొంచెం ఇదిగా ఉంది. జాబ్ నోటిఫికేషన్ ఇంకా లేట్ అయింది.
నవరత్నాలు అని చెప్పి పథకాలు పెట్టాడు కదా, సో ఆ నవరత్నాల పథకాలు అందరికీ అందుతున్నాయి అనుకుంటున్నారా?
మ్యాక్సిమం అందరికీ అందుతుందని తెలియదు కానీ మేడం, ఒక అందిన అందకపోయినా పేదవాళ్ళకంతే ఇక వెల్ అండ్ గుడ్ మేడం. అక్కడ వరకు పేదవాళ్ళ వరకు అంతే ఓకే. అందరికీ అందాలనే స్కీమ్ ఏం లేదు, ప్లస్ అదే రూల్ కూడా కాదు. పేదవాళ్ళకి ఈజీగా అంతే. That's all.
Amma Vodi ఎంతవరకు సహాయం అందుతుంది?
అది గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళకైతే యూస్ఫుల్ మేడం. ఇక ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళకైతే వేస్ట్ ఆఫ్ టైం. అందరూ పేరెంట్స్ అందరూ అందరికీ మంచి ఉద్యోగం కావాలి, మంచి ఎడ్యుకేషన్ కావాలనుకుంటే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసిన వాళ్ళకి అమ్మఒడి ఇస్తాం బెటర్ అనుకుంటున్నాను. అందరికీ ఇస్తే మాత్రం it's not.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే వలస అనేది ఆగిపోతుందా?
అయిపోతుంది అనుకుంటున్నాను.
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి?
ఒక IT ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే తెలంగాణలో హైదరాబాద్ తప్ప IT స్థాపిస్తాకి మ్యాక్సిమం ఎక్కడ స్కోప్ లేదు, ప్లస్ ఛాన్స్ లేదు. ఆంధ్రాలో చాలా చోట్ల ప్లేస్ ఉన్నాయి. వైజాగ్, తిరుపతి, విజయవాడ, రాజమండ్రి, కర్నూలు సంథింగ్ సంథింగ్ పెడతాకి చాలా ప్లేస్ ఉంది. కర్నూలు, రాజమండ్రి, కడప ఎగ్జాంపుల్. వీళ్ళు ఇక్కడ హార్బర్ లేదు, పోర్ట్ లేదు. మనకి ఆంధ్రాకి చాలా అవకాశాలు ఉన్నాయి పెట్టుకుంటే పోర్ట్. ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఈజీగా ఉంటుంది మనకి. సో అందుకని అవకాశాలు ఎక్కువ ఉన్న దాట ఇంకా ఉపయోగించుకోవాలి మనం. ఒక IT ఒకటే తక్కువైంది. ఇది కూడా చంద్రబాబు నాయుడు వస్తే ఇది కూడా హైదరాబాద్ కూడా IT Chandrababu Naidu వాళ్ళకి స్టార్ట్ అయింది. సో ఆయన తొందరగా చేసుంటే ఇక ఇక్కడికి ఆగిపోతారు. ఇక Andhra will be more developed than Telangana.
పొత్తులో పెట్టుకున్న Pawan Kalyan గారికి ఏదైనా పదవి వచ్చే అవకాశం ఉంటుందా? వస్తే ఏ పదవి వస్తుంది?
నాకు ఏం అనుకుంటలేదు. ఒక సీట్లు వస్తే ఓకే, ఎక్కువ సీట్లు వస్తే ఇచ్చే అవకాశం ఉంది. నాకు తెలిసి ఒక ఈసారి ఎలక్షన్లో మళ్ళీ ఒక 4 సీట్స్ వస్తాయేమో అనుకుంటున్నాను. 4 మించి రావేమో అనుకుంటున్నాను.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.